K B R news కి స్వాగతం.
సైబర్ నేరాల నివారణ కోసం సైబరాబాద్ పోలీసులు పిఆర్ఓ టీఈసిటీ పేరుతో సరికొత్త ప్రాజెక్టును తీసుకొచ్చారు. సైబరాబాద్ పోలీసు రూపొందించిన పిఆర్ఓ టీఈసిటీ ప్రొటెక్ట్ అనే ప్రాజెక్టును సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి, మాదాపూర్ డీసీపీ వినీత్ లాంఛనంగా ప్రారంభించారు. ఆన్లైన్ డిజిటల్ ప్రపంచంలో పౌరులకు అవగాహన కల్పించడం, ప్రమాదాలను నివారించడమే లక్ష్యంగా ఈ ప్రాజెక్టు పనిచేయనుంది. రెండు వేల పదహారు నుండి సైబర్ నేరాలను చూస్తున్నామని, రోజురోజుకు సైబర్ నేరాలు పెరుగుతున్నాయని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి పేర్కొన్నారు. నేరం జరిగిన తర్వాత నేరస్తులను పట్టుకోవడం కంటే అసలు నేరం జరగకుండా ప్రజలు జాగ్రత్త పడాలన్నారు. సైబర్ నేరాలను అరికట్టే బాధ్యత అందరిపైన ఉందన్నారు. స్టూడెంట్స్, వాలంటీర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సైబర్ క్రైమ్ గురించి అందరం కలిసి ప్రజల్లో అవగాహన తీసుకురావాలని వారికి సిపి సూచించారు. ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ముందుకు వచ్చిన వారికి సిపి కృతజ్ఞతలు తెలిపారు.
I don't know that I don't think there is any end in sight, but uh, when this mission uh, is well into what it's supposed to do, కొన్ని రోజులు అయిపోయినాక we hope to see some results. ఈ compounding rise of cyber crime should cut off somewhere and there should not be any rise. Maybe there won't be any decline immediately, but we hope that there is uh, no further exponential rise. మీరందరూ you take it back to your families, friends, uh, colleagues, everybody, and uh, help cut down this uh, menace. It's become really, it's being, it's more more than a crime, it's a menace actually ఈరోజు వరల్డ్లో. So I wish you all the best. I congratulate uh, the entire team of uh, cybercrime uh, wing of Cyberabad, the S C S C uh, team, uh, and uh, my almost colleagues from S C S C. I always call them almost colleagues. ఇంకొన్ని రోజులు వేస్తే వాళ్ళు యూనిఫామ్ వేసుకొని తిరుగుతారు. But so my almost colleagues from S C S C and uh, all the volunteer is uh, comfortable with it, as well as it will make my life easier. Otherwise, uh, I will be asked to again speak in Telugu later on. So, uh, ఈరోజు uh, ఇక్కడ అందరు వచ్చేసారు. It's a privilege for us. ముందు లలిత గారు చెప్పారు that we have privilege to have all these people on the dais. It's a privilege actually to have all of you in this room. So what I would like to begin with is, మేము ఇప్పుడు ఈ మధ్య ఎప్పుడైనా పేపర్ మార్నింగ్ తీస్తే సగం రోజుల్లో నేను నోటీస్ ఏం చేస్తానంటే, ఈ పెద్ద యాడ్స్లో ఎస్ఐపి చేయమని వస్తుంది. అందరు చూస్తారు కదా. What is S I P?
అది దాంట్లో ఒకటి ఒక వర్డ్ ఉంటుంది, compounding is the seventh wonder of the world అని వస్తూ ఉంటుంది, కరెక్టా? కంపౌండింగ్ అంటే your growth compounds over a period of time. So నేను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ నుంచి సైబర్ క్రైమ్ చూస్తున్నా. It is compounding actually every year. అది మీ డబ్బులు కంపౌండ్ అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ సైబర్ క్రైమ్ మాత్రం కంపౌండ్ అవుతుంది. అది if cyber crime is compounding, then we also have to compound our efforts to అక్కడే ఉండడానికి, ఆ లెవెల్లో ఉండడానికి. అక్కడ ఉండాలంటే మనకు అంత ఎఫర్ట్ చేయాలి. ఆ ఎఫర్ట్, ఒక effort is investigation, case register చేయడం, చేసినాక ఇన్వెస్టిగేట్ చేయడం, దాని ప క్రిమినల్స్కి పట్టుకోవడం అది. కానీ దానికంటే బెటర్ అందరు చెప్పినట్టు దానికి అ- అయ్యే ముందే దానికి ఆ, ఆపేయడం, that is the best way. So అది చేయాలంటే we have to compound our efforts, and if you have to compound our efforts, then we have to uh, I mean, compound the number of people we reach out to. So ఇప్పుడు ప్రవీణ్ గారు చెప్పారు కదా, అదో మిషన్ వన్ మిలియన్. అది ఫస్ట్ ఫస్ట్ అసలు మూమెంటే కాలేదు, ఇప్పుడు కొంచెం ట్రాక్షన్ చూస్తున్నారు. So through you we're looking to compound our efforts to reach people. Basically, that is the purpose. So ఈరోజు మాతో స్టూడెంట్స్ ఉన్నారు, వాలంటీర్స్ ఫ్రమ్ ఎస్సిఎస్సి ఉన్నారు, we have social media influencers, we have all kinds of people. The effort is to maximize the outreach and మీతో ఒక period of time as we travel. The point is, and of course regular media కూడా ఉన్నారు, so not to underestimate their reach. So మీ అందరితో కలిసి the effort is to